థ్యాంక్స్ ఫర్ కమింగ్ కార్మికుల సమస్య కదా నాకు తప్పుతుందా కమాన్ ఇంట్లో ఎవరు లేదా ఏ ఒంటరిగా వచ్చావు కదా నిన్నేమైనా చేస్తానని భయమా అరటాకు లేని భయం నాకేంటి ధైర్యవంతుడువే ఒక్క నిమిషం కూర్చో ఇప్పుడే డ్రెస్ చేసుకొస్తాను అమ్మయ్యా ఇప్పటి వరకు మంచిగానే ఉన్నది కడుపు మాడా సారీ లేట్ అయిందా లేదు ఆ నా డ్రెస్ బాగుందా నచ్చాల్సింది నాకు కాదు నిన్ను కట్టుకోబోయేవాడికి నన్ను కట్టుకోబోయేవాడివి నువ్వే కావచ్చుగా కలగంటున్నావా కల కాదు నువ్వంటే నాకు ఇష్టం రాజా ఐ లవ్ యూ ఐ లవ్ యూ సో మచ్ ఓహో అందుకేనా కార్మికుల సమస్యను పిలిచి వయ్యారాలు వడ్డించాలని చూస్తున్నావు నన్ను పెళ్లి చేసుకోవడానికి నువ్వు ఇష్టపడకపోతే నిజంగానే ఆ కార్మికులను పనిలోంచి తీసేస్తాను అప్పుడు జరిగేది మూడు మళ్ళ పెళ్లి కాదు నాలుగు తన్నుల పెళ్లి అగో ఏంటి ఆడది కోరుకుంటే అలుసైపోతుందన్న సామెతని నిజం చేద్దామనా నా కూతుర్ని విదిలించుకుని వెళ్ళిపోతావు ఓహో తమరు పైనే ఉన్నారా డ్రెస్ సెలెక్ట్ చేసి పంపారా బాబు నా కూతుర్ని పెళ్లి చేసుకో అని ఆడపిల్లల తండ్రిని చూశాను గాని కన్న కూతుర్ని మగాల పైకి తోలే బ్రోకర్ బెథవని నిన్నే చూశాను సూపర్ ఓయ్ పోరి గురుడు చెప్పిన మాటలు గొంతు అడ్డం పడుంటాయి గురు చలో లాగించు దీపాత ఓహో ఓహో ఈ గేడేంటి ఇయాల బిల్లెక్కొట్టంటే లేటెస్ట్ ఐడియా ఏదో ఎత్తన్నట్టున్నాడు ఏంట్రా నవ్వు ప్రసాద్ అడిస్తున్నట్టు రాత్రి నాకు కల వచ్చింది ఆ కళ నీకు చెప్తే ఆపత్ చేసుకుంటావు బాబాయ్ ఏమి చేసుకొని గాని చెప్పు ఒకవేళ నేను చెప్పడం మొదలు పెడితే మధ్యాహ్నం ఆపేస్తావు బాబా ఏమీ ఆపనగానే చెప్పు ఒకవేళ ఆపమంటే యా నేను ఆపన్నావు ఒకవేళ ఆపమంటే నీ ఇష్టమంత్రి పన్ను ఏం చేస్తాను అయ్యా చేస్తావా చేస్తావా చేస్తాను నీకెళ్ళించి పెళ్లి చేస్తావా ఆ ఆడు చేయకపోతే నేను దగ్గరం చెయ్యతా నువ్వు చెప్పబాయ్ ఆ ముక్క చిదంబరం కానీ చెప్పాను చేస్తామని చెప్పు అయితే విను రాత్రి కల్లో మీ నాన్న పందులు తోలుకుంటూ కనిపించాడు మీ అమ్మా ఊరకు లాంటి నిన్ను గిన్నె కొడు లాంటి నీకు చల్లిని కని పెంచలేక వీధుల్లో అమ్మా అమ్మా అని అడుక్కుతుంటుంది ఛీ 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 అప్పుడు ములుక్కుంటల్లోను పెంట మీద గజ్జి కుక్కలా తిరిగాయి నీకు మీ నాన్న రంబరా అంటే నుంచి పెళ్లి చేశాడు శోభనం రోజు రాత్రి నలుగురు రాక్షసులు నీ పెళ్ళాన్ని ఎత్తుకుపోయింట్రా అమ్మాజీకి దగ్గరుండి మేం చేస్తాం పెళ్లి ఒరే దండలు దండలు మార్చుకోండి అలాగే మిమ్మల్ని కాకపోతే ఆశీర్వదిస్తాను రా మాజీ నీకు జన్మలో పెళ్ళవుతుందని అనుకోలేదు అయినా బాధగా ఉంది నా చెల్లికి చిన్నప్పుడే పెళ్ళయింది కానీ పెళ్ళైన రెండో రోజునే దేవుడు లారీ రూపంలో వచ్చి దీని మొగుడ్ని ఎత్తుకుపోయాడు అరగంట క్రితం వరకు నా చెల్లి విడో మామూలు విడో కాదు బావా యంగ్ విడో మొగుడు పోయిన మూడో రోజునే నలుగురు దుర్మార్గులు దీన్ని తీసుకుపోయి ఇందాక నీకు వచ్చింది కళ ఇది వాస్తవం బావా రాజమండ్రి వెళ్దాం రాజమండ్రి ఎందుకు అక్కడ పవిత్ర గోదావరి నేను అమ్మాజీ స్నానం చేసి పవిత్రంగా మా జీవితాన్ని ఆరంభిస్తాం నీలో శ్రీకృష్ణుడు కనపడుతున్నాడు బావా రాజా ఇల్లెక్కడ మాట్లాడాలి దేనికంట నీకెందుకంట ఆ పోరగాడు మన గుండెల్లోనే ఉంటా ఆహా ఇంతకు ముందు నా గుండెల్లో ఉండేవాడే ఎప్పుడు మారిపోయాడమ్మా కావాలంటే నాలుగు బజ్జీలు అడుగు ఫ్రీగా ఇస్తా కలర్ అడుగు అంతేగాని గురుణ్ణి అడిగినవనుకో గులాబ్ జాము అయిపోద్ది

హలో మర్చిపోయా ఒక పది మంది వర్కర్స్ని ఏజ్ బారైందని తీసేద్దాం అనుకుంటున్నా సాయంత్రం ఇంటికొచ్చి మాట్లాడు ఈ లెక్కలు నిన్న ఇంటికి పిలిచి కింద పెట్టుకోవాలని చూస్తున్నదేమో